April నాలుగవ తారీఖు శుక్రవారం రోజున simha రాశి వారికి sayantram ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఒక వార్త. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్యలను చెప్పి మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. అలానే మీకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా పరిష్కారం లభిస్తుంది అనేది అందుతుంది. అయితే simha రాశి వారికి ఏప్రిల్ నాలుగవ తారీఖు శుక్రవారం రోజున sayantram నాలుగు ఇరవై మూడు తర్వాత ఎలాంటి శుభవార్త అందుతుంది? simha రాశి వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంది? ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక simha ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక simha రాశి వారి యొక్క గోచార ఫలితాలను పరిశీలించినట్లు అయితే గనక simha రాశి వారికి ఇక simha రాశిలో జన్మించిన వారు అన్ని రంగాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. వీరు ఏ రంగంలో పనిచేసినా అంకిత భావంతో చేస్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దేనిపైన అయినా సరే శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఇది అది అని కాదు, చేసే ప్రతి పనిపైన కూడా పట్టుదలను చూపిస్తారు. చేసే ప్రతి పనిని కూడా ఇష్టపూర్వకంగానే చేస్తారు. అందువల్ల వీరికి ఏ రంగంలో అయినా సరే మంచి విజయం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఒకసారి వీరు రంగంలోకి దిగారు అంటే గనక అది ఎంత కష్టమైనా సరే మధ్యలో వదిలివేసి వచ్చే ప్రసక్తే ఉండదు. అది ఎంత హార్డ్ వర్క్ అయినా సరే ఖచ్చితంగా దానిని కంప్లీట్ చేసి కంప్లీట్ విజయాన్ని పొందిన తర్వాతే వీరు వచ్చి తీరుతారు. అలానే వీరు అనుకున్నటువంటి గోల్స్ని రీచ్ అయ్యేంత వరకు కూడా శ్రమిస్తూ కష్టపడుతూనే ఉంటారు. పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి. ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే కుటుంబ బరువు బాధ్యతలను మోస్తూ ఉంటారు. అలానే వీరు చాలా గంభీరత్వులు అని ఇతరులు అనుకుంటూ ఉంటారు సమాజంలో. కానీ నిజానికి వీరు గంభీరత్వులు కాదు. వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇచ్చేటటువంటి వ్యక్తులు. బంధాలు బంధుత్వాల పట్ల అధిక విలువను చూపిస్తూ ఉంటారు, అధిక ప్రేమను చూపిస్తారు. అలానే వీరిని ఎవరైనా సరే ఇష్టపడినా లేదా వీరిని ఎవరైనా నమ్ముకున్నా వారిని పొరపాటున కూడా మధ్యలో వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క గంభీరత్వంతో వీరు ఏదైనా సాధిస్తారు. చాలా యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడూ కూడా చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా ఉంటారు. అలానే వీరు దేనికి భయపడరు, చాలా ధైర్యవంతులు. ధైర్యం అధికంగా ఉంటుంది సింహరాశి వారికి. ఈ ధైర్యంతో వీరు ఏదైనా సరే సాధించగలరు అనేటటువంటి సంకల్పాన్ని గట్టిగా వీరు సంకల్పించుకుంటారు. దానిని అనుకున్న దానిని సాధించి తీరుతారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఒకటి అనుకుంటే అది సాధించేంతవరకు నిద్రపోరు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, ఒక శుభవార్త అనేది వస్తుంది. ఏప్రిల్ నాలుగవ తారీఖు శుక్రవారం రోజున sayantram ఆరు తర్వాత శుభవార్త వస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత ఈ సమయంలో వీరికి ఎక్కువగా ఉంది. గ్రహచార దోషాలు తొలగిపోవటానికి ఆస్కారం కనిపిస్తుంది సింహరాశి వారికి. గ్రహాలు అన్ని పూర్తిగా వీరికి అనుకూలంగా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా వీరు చేయవలసినటువంటిది నవగ్రహ పూజ. నవగ్రహాలను పూజించటం వల్ల వీరికి గ్రహాల అనుకూలత అనేది లభిస్తుంది. నవగ్రహ పూజను చేస్తే గనక వీరి చుట్టూ ఉండేటటువంటి సమస్త పాపాలు సైతం తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అంటే ఆడవారికి, సింహరాశిలో జన్మించినటువంటి ఆడవారికి ఈ రోజంతా కూడా చాలా బాగా గడుస్తుంది. అంటే ఏదో గడిచాయ అంటే గడిచాయి అన్నట్టు కాకుండా చాలా బాగా గడుస్తాయి. ఈ రోజు మొత్తం కూడా హ్యాపీగా ఉంటారు. అంతేకాదు వీరు ఓర్పుతో ప్రయత్నాలు కొనసాగించాలి. ఒకవేళ ఏదైనా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఏవైనా ఆటంకాలు ఎదురయ్యాయి అనుకోండి, భయంతో కానీ లేదా అవుతుందో లేదో అన్న డౌట్తో కానీ దానిని మధ్యలో అస్సలు వదిలివేయవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తే గనక అందులో అద్భుతమైన విజయం ఉంటుంది. ఓర్పు సహనంతో మీరు ప్రయత్నించవలసినటువంటి అవసరం ఉంది. పట్టుదలతో శ్రమిస్తే విజయం తథ్యం, అంటే విజయం తప్పకుండా మీదే అవుతుంది. ముందు చూపుతో నిర్ణయాలు తీసుకోవాలి. ఆవేశపడి ఎప్పుడూ కూడా నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశాలకు అస్సలు లోను కావద్దు. అలానే ధన సమస్యలు ఎదురవుతాయి అని మీరు అనుకుంటూ ఉన్నప్పుడు ఖర్చుని తగ్గించుకోండి. ధన సమస్యలు అనేవి ఉండవు. ఆప్తుల సాయం అందుతుంది. పనుల్లో ఒత్తిడి అనేది మీకు అధికంగా ఉండవచ్చు. అలానే ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. ఏదైనా కొత్త విషయాలు, ఇంట్రెస్టెడ్గా ఉండేటటువంటి విషయాలను, ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ విషయంలో మీరు శ్రద్ధను చూపుతారు. అంటే ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకోవటానికి ఎక్కువగా శ్రద్ధను చూపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక దానితో పాటు మీ చుట్టూ ఉండేటటువంటి కొన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. కొన్ని సమస్యలకి చాలా రోజుల నుండి పరిష్కారం లభించలేదు అని బాధపడుతున్నా, అసలు కొన్ని సంవత్సరాల నుండి కూడా ఒక పని కావట్లేదు, వెనకబడిపోయింది అని అనుకుంటూ ఉన్నా అది కూడా ఈ సమయంలో ముందుకు సాగే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి పురుషులకి ఒక శుభవార్త వస్తుంది. అయితే మీరు వైద్య రంగంలో కావచ్చు, లేదా మీ యొక్క రంగం ఏదైనా సరే, మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో కార్యాలయం, ఆ స్థలంలో నుండి మీకు శుభవార్త వస్తుంది. అయితే ప్రమోషన్ వచ్చింది అని రావచ్చు, లేదా మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది అని శుభవార్త రావచ్చు, లేదా మీరు చేసినటువంటి పనిలో అద్భుతమైనటువంటి విజయాన్ని పొందే అవకాశం ఉంది అని కూడా శుభవార్త వచ్చే అవకాశం ఉంది. అలానే మీరు చేసినటువంటి వినూత్న ప్రయత్నాలు కూడా విజయానికి దారి తీసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వినూత్న ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్తగా ఆలోచించినటువంటి పనులలో విజయం లభిస్తుంది. కొత్త ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఇలా మీరు వినూత్నంగా ప్రయత్నిస్తే గనక ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. వినూత్న ప్రయత్నాలు అనేవి అద్భుతంగా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి అద్భుతమైనటువంటి యోగం అయితే కనిపిస్తుంది. స్త్రీలకే కాదు పురుషులకి కూడా. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నాలను చేస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీకు ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు, సమస్యలు తొలగిపోతాయి, మనశ్శాంతి లభిస్తుంది. అయితే sayantram ఆరు తర్వాత మాత్రం తప్పకుండా ఒక శుభవార్త వస్తుంది. ఆ శుభవార్త ఏమిటి అంటే గనక వీరికి జీవితంలో అంటే ఎప్పటి నుండో ఒక గోల్ ఉంది, అది కావాలి అని పట్టుదలతో ఉన్నారు. అలానే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చారు, అందులో నుండి కాల్ వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు. లేదా ఉత్తీర్ణత, మీకు ఏదైతే జాబు పరంగా ఉత్తీర్ణత పొందాలి అనుకుంటున్నారో అలా కూడా మీకు కలిసి వస్తుంది. ఇలా మీకు అద్భుతమైనటువంటి గోచారం లభించే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి. ఇక మీకున్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభించి మీకు ఒక శుభవార్త అయితే వస్తుంది. వివాహాది శుభకార్యంలో ఆలస్యమైనా సరే అందులో కూడా విజయాన్ని పొందుతారు. అంటే వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అది ఏ రకమైనటువంటి శుభవార్త అయినా కావచ్చు వస్తుంది. మీకు ఆర్థికంగా సమస్యలు ఉన్నా సరే, కుటుంబ పరంగా సమస్యలు ఉన్నా సరే, మీరు మూగజీవులకి కానీ పేదవారికి కానీ ఆహార దానం చేయండి. అప్పుడు మీకున్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి sayantram ఆరు తర్వాత తప్పకుండా శుభవార్త అయితే లభిస్తుంది. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి sayantram ఆరు తర్వాత ఎలాంటి శుభవార్త లభిస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.